అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఉగాది కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన అమ్మ నిర్ణయం. రచించిన వారు రాయప్రోలు లలిత గారు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? చెల్లికో వెయ్యి రూపాయలు పంపించరా, ఈ నెల వాళ్ళ ఆయనకి కట్టింగ్స్ ఎక్కువయ్యాయిట, జానకి పెద్ద కొడుకు రఘుతో చెప్పింది. ఒకసారి అక్కయ్యకి పంపించాలి అంటావు, ఒకసారి చెల్లికి ఇబ్బంది అంటావు, తమ్ముణ్ణి పంపించమనొచ్చు కదా, నీ పెన్షన్ అంతా వాడికే ఇస్తావుగా అంటూ కస్సుమన్నాడు రఘు. అదేమిట్రా అలా అంటావు, వాడికి ముగ్గురు పిల్లలున్నారు, ఫ్లాట్ అద్దె నువ్వే తీసుకుంటున్నావు కదా, అక్క చెల్లెళ్ళకు అవసరాలొస్తే ఆదుకోవాల్సింది మనమే కదా, జానకి కొంచెం గట్టిగానే అంది. ఏమోనమ్మా, మొన్న వైదేహి రాళ్ళడ్డిగా పెట్టుకుంటానంటే నువ్వివ్వలేదుట, అదేడుస్తుంది, అక్కయ్య కూతురు అడిగితే కూరల సెట్టిచ్చావుట. రఘు అలా అడుగుతుంటే జానకి నిర్ఘాంతపోయింది. పెద్ద మనవరాలు పెళ్లికి వెళుతూ, అమ్మమ్మ నీ కూరల సెట్ పెట్టుకుంటాను, ఇస్తావా, నా డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అని అడిగితే, నీకన్నా నాకింకెవరే ముఖ్యులు అంటూ ఇచ్చింది. వైదేహి అక్కడే ఉందన్న విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. రాళ్ళడ్డిగా కొక్కెం విరిగితే బాగు చేయించమని పెద్ద కూతురికిచ్చింది. అందువల్ల వైదేహి అడిగినప్పుడు మాట్లాడకుండా ఊరుకుంది. ఆ మర్నాడే రఘు జానకి నగల్ని లిస్టు రాసి బ్యాంకు లాకర్లో పెట్టొచ్చాడు. జానకి లాకర్ ఓపెన్ చేసే అవకాశం కూడా లేకుండా ఆవిడ పేరే లేదు. జానకి భర్త జానకిరామ్ మంచి ఉద్యోగమే చేశాడు. ఒన్నిల్లు కాకుండా ట్యాక్స్ రిబేట్ వస్తుందని ఇంకో ఫ్లాట్ కూడా కొన్నాడు. జానకికి బంగారం అంటే ఇష్టమని బాగానే కొనిపెట్టాడు. రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఇంట్లో ఆడవాళ్లందరినీ బంగారం కొనుక్కోమని డబ్బులిచ్చాడు. ఆయన ఉన్నంతకాలం జానకి బ్రతుకు దర్జాగానే గడిచిపోయింది. ఒకరోజు ఉన్నట్టుండి గుండె పట్టుకొని పడిపోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్లే అవసరం లేదని నూట ఎనిమిది వాడు వచ్చి చూసి చెప్పి వెళ్ళిపోయాడు. అంతే, అప్పటినుండి జానకి జీవితం అతలాకుతలమైంది. కొడుకులిద్దరూ ఆవిడ్ని చిరార్నల్లో పంచుకున్నారు. సొంత ఇంట్లోనే రఘు కుటుంబం ఉంటారు. రవి వేరే ఊళ్ళో ఉద్యోగం చేసేవాడు. ఈ మధ్యే ఇదే ఊరు వచ్చినా అత్తవారి మీద మోజుతో వాళ్ళింటికి దగ్గరలోనే ఇల్లు తీసుకున్నాడు. పోన్లే, ఇద్దరూ నా కొడుకులే కదా అన్నట్టు రవికి తన ఫ్యామిలీ పెన్షన్ రాగానే చెక్కిస్తుంది.
ముందు కొడుకులిద్దరూ తలో వెయ్యి ఇచ్చేవాళ్ళు. నీకేం ఖర్చులుంటాయి, అన్నీ మేమే పెడతాం కదా అని వెయ్యి కాస్త ఐదు వందలయ్యి చివరికిప్పుడు అడిగితే కాని పది రూపాయలు కూడా ఇవ్వరు. కూతుళ్ళిద్దరికీ ఏడాదికొకసారి సంక్రాంతికి పసుపు కుంకుమ ఇవ్వాలంటే ఒక చీర కొనే అవకాశం కూడా లేదు. తనకెవరైనా చీరలు పెడితే వాటినే కూతుళ్లకు చలిమిడితో పాటు ఇప్పిస్తుంది. దానికి కూడా రార్ధాంతం జరగాల్సిందే. జానకే ఇంట్లో చాకిరి మొత్తం చేయాలి. పుల్ల పెరుగు పడక చిన్న గిన్నెతో తోడు పెట్టుకుంటే పెద్ద కోడలు వైదేహి రోజుకొకసారి, మా అత్తగారికి నాజూకెక్కువ, పూట పూట తాజా పెరుగు కావాల్సిందే, ఇంటిల్లిపాది పుల్ల పెరుగే తింటుంటే ఈవిడ గారికి మాత్రం పడదు అని వినడానికి ఎవరూ దొరక్కపోతే పనమ్మాయికి పదోసారైనా చెప్తుంది. జానకికి తన చిన్నతనం గుర్తొస్తుంది. జానకి తల్లి రెండు పూటలా తీయటి మీగడ పెరుగు వేసి అన్నం ముద్దలు పెట్టేది. వేసవి వస్తే ఇట్టే పుల్లబడిపోతుందని ఫ్రిజ్జుల్లేని కాలం కనుక కొత్త చీపురు పుల్లని పెరుగులో ముంచి పాలు తోడుపెట్టేది. పెళ్ళయ్యాక జానకి తన భర్త జానకిరామ్కి కూడా తీయటి పెరుగే అలవాటు చేసింది. ఇంక చిన్న కొడుకింట్లో జానకికి వంటింటి ప్రవేశం నిషిద్ధం. కాఫీ ఎవరూ తాగరు. చిన్న కోడలు వసుధ పొద్దున్నే అన్నం గిన్నెంత పెద్ద గిన్నెలో టీ పెడుతుంది. అందులో పాలు, పంచదార, టీ పొడి అన్నీ తక్కువే వేస్తుంది. పూటకి మూడుసార్లు పొంగిన పాలు, చిక్కటి ఫిల్టర్ డికాషన్ అలవాటైన జానకికి ఆ నీళ్ల టీ తాగుతుంటే వాంతొచ్చినట్లుండేది. వద్దమ్మా అని తాగడం మానేసింది. మామూలుగా మాటలే ఉండని తోడికోడళ్ళు అత్తగారి మీద బాగానే చెప్పుకుంటారు కాబోలు. పెద్ద కొడుకు ఇంటికెళ్ళినప్పుడు వైదేహి, మీరు కాఫీ టీలు మానేశారట కదా, మీకు పెట్టే శ్రమ కూడా ఎందుకులేండి, నేనే పెడతాను అనేసింది. దాంతో జానకికి ప్రీతిపాత్రమైన కాఫీకి కూడా గతి లేకుండా పోయింది. వైదేహికి అన్నీ వండి పెట్టినా తినడానికి లేదు. చివరికి మిగిలిన అడుగు బొడుగు తినాల్సిందే. వసుధ ఇంట్లో వండక్కర్లేదు గాని తినేది కూడా ఏమీ ఉండదు. బయటికి మాత్రం పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టినట్లు చెప్తూ ఉంటుంది. రవి నమ్ముతాడు. అమ్మా, నాకు చాలా నడుం నొప్పి వస్తోందమ్మా, ఆయనకి క్యాంపులున్నాయిట, నువ్వు మీ అమ్మ దగ్గర రెస్ట్ తీసుకో, నేను పిల్లలు ఏదో తంటాలు పడతాం అన్నారు, రేపు బయలుదేరొస్తున్నాను అంటూ పెద్ద కూతురు ఫోన్ చేయగానే జానకి గతుక్కుమంది. ఏడాదికొకసారి వచ్చినప్పుడు మరదళ్ల మూతి విరుపులు పెద్ద కూతురికి కొత్తేం కాదు. కానీ ఇలా ఒంట్లో బాగలేదని వస్తే వైదేహి, రఘు ఏమంటారో అని జానకి భయం.
అమ్మ దగ్గరికి రావడానికి కూడా భయపడాలా అంటుంది పెద్ద కూతురు. జానకి కూర్చుని తీవ్రంగా ఆలోచించింది. తమ సొంత ఊర్లో ఒక పాతకాలం నాటి పెంకుటిల్లుంది. జానకి వాళ్ళ తాతగారు ఆయన తమ్ముడు కలిసి కట్టుకున్నారు. చిన్న తాతగారికి ఒక్కరితే కూతురు, భర్త లేడు. ఆమెకి కూడా ఒక్కరితే కూతురు. భర్త పెళ్ళైన నెలకే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి అదే ఊర్లో ఎలిమెంటరీ స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. తల్లి కూతురు ఆ ఇంట్లోనే ఉంటారు. జానకి తాతగారి వాటా వాళ్ళకే వదిలిపెట్టేశారు. జానకిరామ్తో కులాసాగా కాపురం చేస్తున్నప్పుడు ఈ విషయాలు తెలిసినా జాలిపడ్డం తప్ప ఇంకేం చేయలేదు. ఈ పరిస్థితుల్లో ఆ ఊరికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండి వస్తానని కొడుకులకి చెప్పి పెద్దమ్మాయిని కూడా అక్కడికే పిలిపించుకుంటే బావుంటుందని జానకి నిశ్చయించుకుంది. రఘు, నేను మా తాతగారి ఊరికి వెళ్ళి మా అత్తయ్య దగ్గర కొన్నాళ్ళు ఉండొస్తాను, రఘు ఆఫీసు నుండి రాగానే చెప్పింది జానకి. ఆ ఊళ్ళో ఎవరున్నారు? మీ అత్తయ్య అంటే నల్లగా పొట్టిగా ఉంటుంది, ఆవిడేనా? రఘు మొహం చిట్లించాడు. జానకి వాళ్ళ అత్తయ్య మనిషి బావుండదు కానీ మనసు మాత్రం వెన్న. రఘు మాటలకి కోపం వచ్చినా తమాయించుకొని, అవును ఆవిడే, ఈ మధ్య ఒంట్లో బావుండడం లేదుట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు అంది. ఎల్టీసీ మీద ఊళ్ళు తిరిగి రావాలని, జానకి పేరు మీద వాళ్ళమ్మని తీసుకెళ్లాలని వైదేహి ఒకటే పోరు పెడుతుంది. తమ్ముడింటికి పంపిద్దామంటే మరదలు ఒప్పుకోదు. నెల క్రితమే అక్కడి నుంచి వచ్చింది. పిల్లాడికి సెలవులు కూడా ఇచ్చారు కనుక టూరు వెళ్ళడానికి ఇదే మంచి సమయం. ఇప్పుడు తల్లే ఊరు వెళతాననేటప్పటికీ కలిగిన ఆనందాన్ని పైకి కనిపించనీయకుండా, సరే నీ ఇష్టం అన్నాడు తప్ప టికెట్కి డబ్బులు కావాలా అని కూడా అడగలేదు. జానకిరామ్తో పాటు పనిచేసిన ఒక ఆయన వచ్చి పాత ఏరియర్ శాంక్షన్ అయ్యాయి అని చెప్పిన మాట జానకికి సడన్గా గుర్తుకొచ్చింది. రఘు ఆఫీస్కి వెళ్ళగానే వంట పూర్తి చేసి బ్యాగు సర్దుకొని కోడలికి ఇలా ఊరు వెళుతున్నాను అని చెప్పింది జానకి. టైం పదకొండు దాటుతున్నా కనీసం అన్నం తిని వెళ్ళండని చెప్పే సంస్కారం కూడా లేని వైదేహి తలాడించి టీవీ సీరియల్లో మునిగిపోయింది. జానకి తిన్నగా జానకిరాం ఫ్రెండింటికి వెళ్ళి చెక్కిస్తాను, ఏరియర్స్ డబ్బు అప్పుగా ఇమ్మని అడిగింది. ఆయన ఏ విధమైన ప్రశ్నలు వేయకుండా జానకితో పాటు బయటకొచ్చి ఏటీఎంలో డ్రా చేసి ఇచ్చాడు. ఏ ఊరు వెళ్లాలో కనుక్కొని బస్టాండ్లో దింపి టికెట్ కొనుక్కొనొచ్చాడు. ఆయన మొబైల్ నుండే పెద్ద కూతురికి ఫోన్ చేసి ఓబలంక గ్రామానికే రమ్మని చెప్పింది. రాత్రవుతుంటే అమలాపురంలో దిగి బస్సు మారి ఓబలంకకి జానకి చేరేసరికి వాళ్ళ అత్తయ్య కాంతం సందు చివర్లో నిలబడి ఎదురు చూస్తుంది. అక్కడికి దగ్గరలోనే ఉంటున్న జానకి పెద్ద కూతురు సౌమ్య కూడా కాసేపట్లో రానే వచ్చింది.
కాంతం ఉంటున్న ఇల్లు రెండేసి గదులు, ఒక వంటిల్లు ఉన్న పెంకుటిల్లు, విశాలమైన పెరడు, ముందువైపు అన్ని పూల చెట్లు, మల్లంట్లు, గులాబీలు, నందివర్ధనం, గరుడవర్ధనం, పారిజాతం చెట్టుతో పాటు జూకా మందారం, రేకు మందారం, ముద్ద మందారం అన్ని రంగులు విరబూసున్నాయి. ఈశాన్య మూలగా పెద్ద బావుంది. వెనకాతల రెండు పోర్షన్లకి విడివిడిగా స్నానాల గదులున్నాయి. వాటిల్లో వాడిన నీరు తిన్నగా అరటి చెట్లలోకి వెళుతుంది. వర్షాకాలంలో ఇంట్లోకి మట్టి బురద రాకుండా అక్కడక్కడా నాపరాళ్లు వేశారు తప్ప మొత్తం గచ్చు చేయలేదు. పనస, మామిడి, సపోటా, జామ చెట్లు ఉండడం వల్ల చల్లటి గాలికి కొదవలేదు. సిమెంటు తొట్టిలోని నీళ్లతో జానకి, సౌమ్య స్నానం చేసి వచ్చేసరికి కాంతం కూతురు ప్రమీల వంట పూర్తి చేసి లేత అరిటాకుల్లో వేడి వేడి దంపుడు బియ్యపన్నం, కందిపొడి, పళ్ళ గోంగూర, లేత దొండకాయలుగా కూర, చారు, గడ్డ పెరుగు, కమ్మని నెయ్యితో భోజనం వడ్డించింది. ఇంటి పక్క ఖాళీ స్థలంలో రెండు గేదెల్ని పెంచుతున్నారట. వాళ్ళ భోజనాలు కూడా అయ్యాక వంటిల్లు కడిగేసి మధ్యగది ఊడ్చి నాలుగు బొంతలు పరిచింది ప్రమీల. కాంతం తన చిన్నప్పటి కబుర్లు చెబుతూ ఉంటే జానకిరాం పోయాక మొదటిసారిగా కడుపు నిండా తిన్న జానకి ఊకొడుతూనే నిద్రలోకి జారుకుంది. తెలతెలవారుతుండగా పక్షుల కిలకిలా రావాలకి మెళకు వచ్చిన జానకి పెరటి తలుపు తీసుకొని బయటకొచ్చింది. ప్రమీల ముందువైపు చిమ్మి పేడనీళ్లు చల్లి మెలికల ముగ్గు పెట్టి వెనకాతల ఊడుస్తోంది. కమ్మని డికాషన్ వాసన గాలంతా వ్యాపిస్తే కాఫీకి మొహం వాచిన జానకి తనివి తీరా ఆ గాలిని ఆస్వాదించింది. పక్కన స్థలంలో ఉన్న గేదెల దగ్గరకు వెళ్ళి ఇత్తడి బిందె నిండా పాలు పితుక్కొని వచ్చిన కాంతం జానకిని చూసి చిరునవ్వు నవ్వి, మొహం కడుక్కోవే, పితికిన గేదెపాల కాఫీ తాగుదూ గాని, అయినా మీ పట్నం నాజూకులు వేరనుకో అంది. ఏం పట్నమో ఏమోలే అత్తయ్యా, సరైన కాఫీకి కూడా నోచుకోలేదు. జానకి కళ్ళల్లో తిరిగిన నీళ్లు కనిపించకుండా తల పక్కకి తిప్పుకుంది. వయసులో అనుభవంలో పెద్దదైన కాంతం ఏదో విషయం ఉందని గ్రహించి మాట్లాడకుండా పాలు పొంగించి తగిన పంచదార వేసి స్ట్రాంగ్గా కాఫీ కలిపి పెద్ద గ్లాస్తో అందించింది. ఈ లోపే లేచిన సౌమ్య కూడా మొహం కడుక్కుని వచ్చి కాంతం అందించిన కాఫీ తాగుతూ తండ్రి పోయాక తల్లి పడుతున్న కష్టాలు ఏకరువు పెట్టింది. జానకి కళ్ళు ఒత్తుకుంటూ కూర్చుంది తప్ప నోరిప్పి ఏం మాట్లాడలేదు. అక్కడే ఉన్న ప్రమీల, వదినా, అన్నయ్య గారి పెన్షన్ రెండిళ్ళు పెట్టుకొని నువ్విలా బాధపడ్డం నాకు నచ్చలేదు. అమ్మ ఎప్పుడూ నీ గురించి మీ దర్జా గురించి చెప్తూ ఉండేది. నా పెళ్ళికి నువ్విచ్చిన వెండి పంచపాళి నాకెంత ఇష్టమో జాగ్రత్తగా దాచుకున్నాను. పూజలప్పుడు తీసి వాడి మళ్ళీ దాచిపెడతాను అంది. చూడు జానకి, నీకిద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారని, మీ ఆయన నిన్ను బంగారంలో ముంచెత్తాడని విని ఆనందపడ్డాను. నీ కొడుకులు కోడళ్ళు నిన్నిలా ఇబ్బంది పెడుతున్నారన్న మాటకి నాకు చాలా బాధగా ఉంది. జానకిరాం పెన్షన్ వస్తుంది కదా, ఈ చిన్న ఊళ్ళో అదే చాలు. నీకు అభ్యంతరం లేకపోతే పక్క పోర్షన్లో ఉండు. అది మీ తాతగారిదేగా. మొన్నటిదాకా ఇద్దరు దంపతులుండేవారు. ఆవిడ సడన్గా చనిపోయేసరికి కొడుకొచ్చి తండ్రిని దుబాయ్కి పట్టుకెళ్ళిపోయాడు. పల్లెటూళ్ళలో ఉండాలని ముచ్చట కొద్దీ ఇద్దరూ పట్నం నుంచి వచ్చారు. మంచి స్థలం కొని ఇల్లు కట్టుకుందామని అనుకునేలోపు ఆవిడ అలా వెళ్ళిపోయింది. మా దగ్గరే ఉండొచ్చు, కానీ నీకు కూతుళ్ళు మనవలు వస్తే స్వతంత్రం ఉండాలి కదా. కాంతం చెప్పడం ముగించింది. జానకి ఆలోచనలో పడింది. అమ్మా, నువ్వు పడుతున్న ఇబ్బందుల గురించి ఒకసారి మా ఆయనతో చెప్పి మనమే అమ్మని చూసుకుందామంటే, మా ఆయన మీ తమ్ముళ్ళున్నారు కదా, మనం ఎందుకు చూడాలి, ఆస్తులన్నీ వాళ్ళకే ఇచ్చారు కదా, ఆ మాత్రం చూసుకోలేరా అని అన్నారు. నేను ఇంకేం మాట్లాడగలను? మా అత్తగారు మామగారి బాగోగులన్నీ మా మరిది ఈయనే చూసుకుంటారు. మా ఆడబడుచులింటికి మా అత్తగారు మావయ్య గారు ఎప్పుడైనా చుట్టం చూపుగా వెళ్ళొస్తారు. సౌమ్య తన ఇబ్బందులు చెప్పింది. ఎల్లుండే ఉగాదొదినా, నువ్వుండిపో, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను. మా ఇంట్లోనే బోలెడు వంట సామాన్ పడుంది. గ్యాస్ ఏజెన్సీ వాడు మా స్టూడెంట్ నాన్నే, రేపీ పాటికల్లా గ్యాస్ బండ స్టవ్వు తెచ్చిపడేస్తాడు ప్రమీల ఉత్సాహంగా అంది. జానకి అంగీకార సూచకంగా తలాడించింది. సౌమ్య, తొందరగా స్నానం చేసి తయారైతే నేను స్కూలుకి వెళ్లే ముందు ఆచార్య గారి దగ్గరికి తీసుకెళ్తాను. ఆయన హస్తవాసి చాలా మంచిది. మూడు రోజుల్లో నీ నడుం నొప్పి మటుమాయం అవుతుంది. ప్రమీల లేచింది. ఆ రోజు ఉగాది. సౌమ్య భర్త ఇద్దరు పిల్లలు వచ్చారు. జానకి పొద్దున్నే లేచి వాకిలంతా చిమ్మితే ప్రమీల నీళ్లు జల్లి రెండు గుమ్మాల ముందు తలో ముగ్గు పెట్టింది. ముందు రోజే సౌమ్య ప్రమీల కలిసి అన్ని గడపలకి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి మామిడాకుల తోరణం కట్టారు. అందరి తలంట్లు అయ్యేసరికి కాంతం పెద్ద వెండి గిన్నె నిండా షడ్రుచుల ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అందరికీ తలో కాస్త చేతుల్లో పెట్టింది. ఉప్పు, కారం, పులుపు, వగరు, చేదు, తీపి సమపాళ్లలో పడి ఉగాది పచ్చడి ఎంత రుచిగా కుదిరిందంటే సౌమ్య కొడుకు కూతురు చిన్న గిన్నెలు తెచ్చుకుని మళ్ళీ పెట్టించుకొని తినేశారు. పదకొండు గంటల కల్లా జానకి కాంతం కలిసి గుత్తి వంకాయల మెంతికారం కూర, బంగాళదుంపల వేపుడు, కొబ్బరి మామిడి పచ్చడి, గోంగూర పచ్చడి, వేయించి వండిన పప్పు, ముక్కల పులుసు, బొబ్బట్లు, సేమ్యా పాయసం, పులిహోర, బజ్జీలు తయారు చేశారు. పెరట్లో ఉన్న అరటి చెట్టు ఆకులు కోసుకొచ్చి వరుసగా వేసి సౌమ్య, ప్రమీల వడ్డనలు చేశారు. కాంతాన్ని జానకిని కూడా బలవంతంగా భోజనాన్ని కూర్చోబెట్టారు. స్వతహాగా భోజన ప్రియుడైన సౌమ్య వాళ్ళ ఆయన శేఖర్ ఆస్వాదిస్తూ తింటూ, అత్తయ్యగారు, మామయ్య గారు పోయాక మళ్ళీ ఇప్పుడే మీ వంట పాకాన పడింది అనేశాడు. మా అమ్మ ఎప్పుడూ రుచిగానే చేస్తుంది, మీకే ఈ వాతావరణం బాగా నచ్చేసరికి రుచులు బాగా అర్థమయ్యాయి అంది సౌమ్య నవ్వుతూ. అంతేనంటావా? అయితే ఓకే అన్నాడు శేఖర్. అతని అభినయానికి అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. అందరి నవ్వులతో ఆ పాతకాలం ఇల్లు కళకళ్లాడింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన రాయప్రోలు లలిత గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.